ఎర్రగుంట్ల వలసపల్లె రోడ్డులో జమ్మలమడుగు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని సుధీర్ రెడ్డి ప్రజలను కోరారు. ఎప్పుడో వచ్చే విజిటింగ్ ప్రొఫెసర్ మాదిరిగా జమ్మలమడుగు bjp ఎమ్మెల్యే అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి వచ్చారని, ఆయన పేరు విజిటింగ్ ప్రొఫెసర్ అని ఎద్దేవా చేశారు. ఆదినారాయణ రెడ్డికి ఎర్రగుంట్ల ప్రజలపైన ప్రేమ ఉన్నట్టు ఐదేళ్లకు ఒకసారి వచ్చాడు అన్నారు. ఆదినారాయణ ఏం మాట్లాడుతున్నాడో ఏం చెబుతున్నాడో ఆయనకి అర్థం కావడం లేదని ఆదినారాయణ రెడ్డికి మైండ్ చెడిపోయిందన్నారు. ఆదినారాయణ రెడ్డి మాదిరిగానే మేము హీనంగా మాట్లాడమని, మాకు సభ్యతా సంస్కారం ఉందన్నారు. ఆదినారాయణ రెడ్డి దిగజారిపోయాడని, ఆదినారాయణ రెడ్డి ఎర్రగుంట్ల మండలానికి ఏం చేశారో చెప్పాలన్నారు.
ఈరోజు ఎర్రగుంట్ల వలసపల్లె రోడ్లో ప్రచారం నిర్వహించడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ ముఖ్యంగా వైఎస్ఆర్ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎర్రగుంట్ల పట్టణంలో ప్రచారం భాగంగా ఈరోజు హరిజనవాడకి రావడం జరిగింది.
ఏమి ఆడ ఏముంది ఆడ?
వేంపల్లె రోడ్ ఎస్సీ కాలనీ హరిజనవాడ. మీరు మీ ముఖ్యంగా ఒకటే ఒకటి ఎందుకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ ప్రత్యేకత ఉందంటే, వీడికి ఎప్పుడో వచ్చే విజిటింగ్ ప్రొఫెసర్ వచ్చినట్టు ఆదినాయుడు గారు ఈరోజు ఎర్రగుంట్లకు వచ్చినారు. ఆయన పేరు విజిటింగ్ ప్రొఫెసర్. అంటే ఇప్పుడు ఎప్పుడో ఒకసారి పాఠం చెప్పని వచ్చే లెక్చరర్ తిన్నా వీడికి వచ్చి ఈ పొద్దు వచ్చినాడు, ఐదేళ్ళకి ఒకసారి వచ్చినాడు. ప్రేమ ఉలి ఉలికిపోతా అన్నట్టు ఆయన ఎర్రగుంట్ల పైన. వీడికి వచ్చి నేను అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఏమి చేస్తున్నావో ఏం మాట్లాడుతున్నావో ఆయనకే అర్థం కావడం, ఎందుకంటే ఆయనకు మైండ్ చెడిపోయింది. ఆయన ఎవరిని పడితే వాళ్ళని తిడతాడు, ఎవరిని పడితే వాళ్ళని ఎట్టంటే అట్ట మాట్లాడతాను. మేము అంత హీనంగా మాట్లాడలేము ఎవరిని కూడా, ఎందుకంటే మాకు ఒక సభ్యత సంస్కారం ఉంది. ఆయన తిన్న నేనైతే మాట్లాడలేను, ఎందుకంటే ఆయన దిగజారిపోయినాడు. ఆయన ఎంతమంది గొంతులోకి వచ్చాడు ఇప్పటికే. కానీ ఈరోజు ఎర్రగుంట్లకి ఏం చేసినాడు ఆదినాయుడు అనేది మనం అందరం కూడా చర్చించుకుందాం. ఎర్రగుంట్ల ప్రజలు మున్సిపాలిటీ చేసినాడు, మున్సిపాలిటీ చేశాడు. నర్సాగ ఒక్క నిమిషం ఉండండి. మున్సిపాలిటీ చేశాడు ఎర్రగుంట్లను. ఎర్రగుంట్ల మున్సిపాలిటీ చేసి నీళ్ల పన్ను ఇంటి పన్ను పెంచినాడు. నీళ్ల పన్ను ఇంటి పన్నును పెంచి అభివృద్ధి ఎక్కడ చేసినాడో సుఖీమ. ఆది అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆది అన్నాడు. ఎక్కడైనా ఒక రోడ్డు వేసినాడా? ఎక్కడైనా బస్ స్టాండ్ అయినా చేసినాడా? ఒక హాస్పిటల్ కట్టించినాడా? ఒక మున్సిపల్ ఆఫీస్ చేసినాడా? ఎక్కడైనా ఒక స్కూల్ ఏమైనా రిపేర్ చేసినాడా? ఏం చేసలేదు. ఆయన వచ్చిన డబ్బులన్నీ ఎలా కబ్జా చేసుకొని ఎలా తీసుకొని పోవాలనే ఒకే ఒక ధ్యేయంతో ఈ పొద్దు వచ్చినాడు. ఆయన రాజకీయంగా వస్తే రాజకీయం సేవ చేయాలి. ఐదేళ్ళ కనీసం పదహైదేళ్ళు అయింది ఆయన ఎమ్మెల్యే మంత్రి అన్ని చేసినాడు. ఆయన గుర్తు తెచ్చుకునే మంత్రి అయినప్పుడు ఒక్కటైనా చేసినాడా? ఎప్పుడైనా ఏ కాలనీలోకైనా పోయి ఒక రోడ్డు వేయడం తిరిగినాడా? నేను ఒక్కటే ఒకటి అడుగుతున్నాను ఆదినాయుడు గారు, ఒక్క వార్డు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ తిరుగు చెప్తాను, నీకు ఛాలెంజ్ చేస్తా. ఆ వార్డులో ఏ ఏ ఇండ్లు ఉన్నాయో చెప్పు. ఇరవై ఏళ్ళ రాజకీయం ఉంది కదా నీకు, ఒక్క వార్డు నువ్వు ఒక్కనే తిరుగుదురా. ఏ ఇంట్లో ఏ సమస్య ఉంది ఎప్పుడైనా అడిగినావా? ఏడ ఎన్ని ఉద్యోగాలు కావాలని అడిగినావా? హరిజనవాడలో ఎన్ని ఓట్లు ఉన్నాయి వలసపల్లి హరిజనవాడలో తెలుసా నీకు? నూట అరవై ఎనిమిది ఓట్లు ఉన్నాయి, ముప్పై ఆరు ఇండ్లు ఉన్నాయి. కనీసం ఏ అయినా తెలుసా? నువ్వు వదిలేసిపోయిన నాటికి నేను రెండు వేల పంతొమ్మిది వచ్చిన నాటికి కరోనా ముందరికి ఎంత రోత ఎంత ఉన్నదో నాకు తెలుసు. ఒక నీళ్ళ ట్యాంకీ కూడా ఈడ లేదు. నేను వచ్చినాక ఆ ముందు పక్కంతా క్లీన్ చేసి రోడ్డు ఇచ్చి అన్నీ చేయించిపోయినా. ఊరికి వచ్చి అది కట్టిస్తాను ఇది కట్టిస్తాను అంటావు. నువ్వు కట్టియొద్దు, ముందు డిపాజిట్ చేయి డబ్బులు. ముందు డబ్బులు అందరికి ఇచ్చిపో. ఏడా నువ్వు మాట చెప్తావు? ఎందుకంటే నువ్వు పద్నాలుగో తేదీ తర్వాత నువ్వు ఏమన్నా బెంగళూరు క్లబ్లో తిరుగుతావు, ఎందుకంటే నువ్వు ప్యాకాట్ రాయుడు. ఊరికి అబద్ధాలు ఎంతవరకే చెప్తావు. ఆఖరి నువ్వు ఎలా చెప్తావో తెలుసా? ఓడరేవును కూడా తెప్పించేట్టుగా ఉన్నావు, ఆ విధంగా చెప్తావు అబద్ధాలు. సముద్ర ఓడరేవు కూడా ఎర్రగుంట్లోకి వస్తాదంటావు. అంటే అన్ని అబద్ధాలు చెప్పే రీతిలో ఉన్నావు. ఏదో చిటికెలు వేస్తావు, వాని ఎంత చూస్తావు ఈయన ఎంత చూస్తానని. ముందు నీ అంతు నువ్వు చూసుకో. మేమైతే మీ అంతు చూసుకొని మేము మా మేము ప్రజలకు మేలు చేయాలని రాజకీయాలు, ఎవరు అంతులు చూసేదానికి కాదు. ఒకసారి జగనన్నని తిడతావు, ఒకసారి విజయమ్మని తిడతావు, ఒకసారి అవినాష్ రెడ్డిని తిడతావు, ఒకసారి నన్ను తిడతావు, ఒకసారి ఎవరిని తిడతావు అర్థం కాదు. నిజంగా నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి, నీ ఇంట్లో నువ్వు తిట్టుకోవాలి. నీ తమ్ముని గొంతుకు వచ్చినావు, నీ అన్న గొంతుకు వచ్చినావు, నీ అన్న కొడుకు గొంతుకు వచ్చినావు. నువ్వు ఎవరు గొంతులు పోయలేదు చెప్పు. ఇంట్లోనే గొంతుకు వచ్చినా ప్రజలకు ఎన్ని అబద్ధాలు చెప్పినా పోతావు. నువ్వు ఏ పొద్దు లేకుండా నేనేదో చేసినాను నన్ను చూడండి అంటావు. ఎక్కడైనా అభివృద్ధి అనేది చూపించురా ఎర్రగుంట్లో, రా పోదాం రా. ఊరికి ఆ లీడర్ను కొంత ఈ లీడర్ అక్రమ సొమ్ముతో ఏమైనా చేసేట్టుకున్నావు, అవినీతి పరును. అంటే నీకు పదవి పైన వ్యామోహంతో బతుకుతాను. నేను ఒక్కటే ఒకటి సూటికి వచ్చి అడుగుతాను, కేశవరెడ్డి డబ్బులు ఎవరు కట్టియాలి? నువ్వే కదా. మీ అల్లుడు ఎవరు? కేశవరెడ్డి కొడుకు. ఆయన ప్రొటెక్ట్ చేసి ఆ డబ్బులన్నీ ఎత్తిపెట్టుకొని ఆ రోజు జల్సా చేసినావు. ఆ డబ్బులన్నీ ఎవరు ఇవ్వాలి? నువ్వు ఇవ్వాలి. ఆ రోజు చెప్పినావు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ డబ్బులు ఇస్తాను, అది కూడా ఇవ్వలే. ఆ డబ్బులు ఎవరు కొట్టావు? సిగ్గు సిగ్గు లేదా నీకు? కనీసం ప్రజల ముందర ఎలా వచ్చి మొహం చూపించుకుంటా? ప్రజల ముందర ఎలా వస్తున్నా? ఐదేళ్ళకు ఒకసారి వస్తున్నావు. కనీసం నిజంగా చెప్తాను, నేను తాలూకానంతా రెండు సార్లు తిరిగి నాకు ఓటేయండి, నేను సాయం చేస్తాను, నేను అది ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ఇన్నిసార్లు అడిగినాను. ఒక్కసారైనా ప్రజలను ఓటు అడిగినావు నువ్వు? నిజాయితీగా ఎక్కడైనా ఇంటింటికి పోయి ఓటు అడిగినావు? కనీసం ఆ ధైర్యం నీకు లేదు. ఇంతవరకు ఏ ఇల్లు తిరిగి ఓటు అడగలే. ఎవరినన్నా పంపిస్తావు ఓటు అడగండి అని. మేము కూడా అన్నీ గమనిస్తున్నాం, ప్రజలు కూడా అన్నీ గమనిస్తున్నాం. నువ్వు అనుకున్నట్టు ఇక్కడ లేదు. నువ్వు నీ bjp నువ్వు ఎత్తుకొని ఎప్పుడో ఒకసారి పోండి.
జమ్మలమడుగులో ఇంతకుముందు ఏ రాజకీయాలు ఏమి కూడా ఈ ఐదేళ్లలో గొడవ లేకోకుండా ఉంది. నువ్వు వచ్చి ఇక్కడ ఫ్యాక్షన్లు పెట్టి మళ్ళీ గొడవలు పెట్టాలనే ఆలోచన నీకు వస్తే మానుకో. ఇవన్నీ ప్రశాంతతగా ఉండే జమ్మలమడుగును నువ్వు మార్చాను. ముఖ్యంగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ రెండు కళ్ళతో చూసినాం. ఈ పొద్దు సంక్షేమ పథకాలు ఇస్తానాము అంటే పేదవాడు ఒక్కరోజు పనికి పోకపోతే వానికి కడుపులో కష్టం జరుగుతుంది, అది నీకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పనికి పోకపోతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని సంక్షేమానికి మొదటి పీఠం వేస్తారు. అంటే పథకాలకు మొదటి పీఠం వేసి వాళ్లకు పథకాలు అందించారు. ఎందుకంటే కరోనాతో రెండేళ్లు పోయింది, ఐదేళ్ల పాలన రెండేళ్లు మా కరోనాతో పోయింది. ఏ ఆర్థిక లాభాలు ఏ కూడా లేవు ప్రభుత్వానికి, ఆర్థిక లాభం లేకుండా ప్రభుత్వం నడిచింది, నష్టాలు నడిచింది. కానీ మేము నీ మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు చూస్తే నిజంగా మా ప్రజలు చూస్తున్నారు. ఆయన రా, ఈయన రా, ఆయన రా, ఎవరినైనా రా రా అంటావు. యాడికి రావాలి అందరూ? దేవుడికి రావాలనా? రా, నీ ఇంటికే వస్తాం, అందరం వస్తాం, రా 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 అంటున్నావు. నువ్వు మాట్లాడే మాటలు అయితే ఎట్లున్నాయంటే ఎంత ఘోరంగా మాట్లాడతావు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా ఏ రోజు కూడా నువ్వు మాట్లాడు మానుకో. అంటే అబద్ధాలు చెప్పేది. ఏడ కూడా ఎలక్షన్ అవసరానికి కోసం రావాకు, పని చేయాలనే ఆలోచనతో రా. ఊరికే క్లబ్బులు డిస్కోలు తిరగాకు. తప్పకుండా నీకైతే ప్రజలు బుద్ధి చెప్పి మళ్ళీ క్లబ్కే నిన్ను పంపిస్తారు. ఈడ ఉన్నియరు. తప్పకుండా ఇది తెలుసుకొని మాట్లాడు. ఏ ఒక్కటి.